హాయ్ అండి, ఈరోజు నేను మైసూర్ బజ్జీ చేశానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి చిన్న గిన్నెడు మైదా పిండి, అదే మైదా ఎంతైతే తీసుకున్నామో అంతే పెరుగు కూడా తీసుకోవాలండి, పుల్లటి పెరుగు. 2 టీ స్పూన్లు బియ్యపిండి, కొంచెం వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం జీలకర్ర తీసుకుని నలుపుకొని చేత్తో అది కూడా వేసేసుకుని పిండిని బాగా కలుపుకోవాలండి. పెరుగులో వాటర్ వచ్చి పిండి అంతా చక్కగా కలిసిపోద్ది. మనకి దీనిలో ఎక్కువ వాటర్ పోయే అవసరం లేదండి. ఒక పెద్ద టీ స్పూన్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఎక్కువైతే పిండి బాగా లూజ్ అయిపోద్దండి. వాటర్ పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా గిన్నెకి ఇలా కొడుతూ బాగా కలపాలండి. అప్పుడే మనకి బజ్జీ చక్కగా పొంగి మంచిగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకోవాలండి. లోతుగా ఉండే కడాయిలో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఇలా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నానండి. ఈ పిండిని మనం మిడిల్లో నుంచి కాకుండా చివర్లో నుంచి తీసుకుంటూ బజ్జీలాగా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకి షేప్ కూడా చక్కగా వస్తుంది. ఫస్ట్ వేసినప్పుడు తోకల్లాగా ఉంటాయి కానీ తర్వాత షేప్ మంచిగా వస్తుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనము హోటల్లో ఎలా వేస్తారో తెలియదు కాబట్టి ఇంట్లోనే మనం హైజీనిక్గా ఇలా వేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ కాకపోయినా ఎప్పుడైనా ఒకసారి ఇలా తినొచ్చు. మనం ఇంట్లో వేసుకునే కాబట్టి. ఇలా ఒకసారి ఫ్రై చేసి పక్కకు తీసేసుకున్నాను. తర్వాత రెండోసారి రెండుసార్లు ఇలా ఫ్రై చేయడం వల్ల లోనేమో క్రిస్పీగా, లోనేమో మెత్తగా, బయట క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం కూడా ఆయిల్ పీల్చలేదు. వంట సోడా కూడా కొంచెమే వేయాలండి, ఎక్కువగా వేస్తే ఆయిల్ పీల్చేస్తే. ఇలా 2 సార్లు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సాల్ట్ ఇంకా
దీనిలోకి నేను పల్లీ చట్నీ చేశానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవ్వాలి.
కలపాలి, లేకపోతే మధ్యలో పక్కన
దానికి మనం అటువైపు ఇటువైపు తిప్పకుండా ఆ జాలీని ఆ బోండాల మీద పెట్టి ఇలా రౌండ్ షేప్లో తిప్పుతూ ఉంటే మనకి అన్ని వైపులా ఈవెన్గా చక్కగా ఫ్రై అయిపోతాయండి బోండాలు.
అటు తిప్పకపోయినా మామూలుగానే తిప్పచ్చు.
ఇలా ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత సెకండ్ బ్యాచ్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. బోండాలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎప్పుడైనా ఒకసారి weekly once or monthly once ఇలా హ్యాపీగా ఇంట్లో హైజీనిక్గా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై చేసేసుకుని తీసేసుకున్నానండి. మనకి లోన ఎలా ఉడికిందో ఒకసారి, లోనేమో పొరలు పొరలుగా, బయటేమో చాలా క్రిస్పీగా చక్కగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి.